వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉచిత ఇల్లు, జగనన్న కాలనీలు, జగనన్న ఇల్లు ఇదైతే బాగా విస్తృతంగా ప్రచారం చేసుకున్నారు అప్పట్లో. ఇప్పుడు దాదాపు 14 నెలలు దాటుతున్న కూటమి ప్రభుత్వ హయాంలో ఆ ఇల్లు మాట అయితే పెద్దగా ఎక్కడా వినిపించట్లేదు. ఎప్పుడు చూసినా రాజధాని అభివృద్ధి లేదంటే సూపర్ 6 హామీలు ఇవే తప్ప అప్పట్లో ఇళ్లకు సంబంధించి మొదటి నుంచి కూడా సంక్షేమంలో అదొక కీలకంగా తీసుకున్నారు నవరత్నాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడైతే ఆ ప్రస్తావన పెద్దగా రావట్లేదు ఎక్కడా కూడా. ఎందుకంటే జగనన్న కాలనీలు ఇంకా చాలా పెండింగ్లో ఉన్నాయి, వాటిని పూర్తి చేయాలి. అలాగే అప్పట్లో టిడ్కో ఇల్లు కూడా చాలా పెండింగ్లో ఉన్నాయి ఒక పక్క, వాటిని పూర్తి చేయాలి. ఈ నేపథ్యంలో ఇల్లు వైపు పెద్దగా దృష్టి సారించట్లేదు, ఏదో ప్రకటనలకే పరిమితం అవుతుంది. కానీ అయితే ఇప్పుడు తాజాగా వచ్చే ఏడాది మార్చి కల్లా 10 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలి అంటూ అధికారులకు Chandrababu నాయుడు ఆదేశాలు జారీ చేశారు. 2026 మార్చి నాటికి 10 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలి అనేది గృహ నిర్మాణ మున్సిపల్ శాఖనైతే ఆదేశించారు సచివాలయంలో జరిగిన సమావేశంలో. అయితే దాదాపు ఇప్పటికే 3 లక్షల ఇల్లు వచ్చే నెలలో గృహప్రవేశాలకి సిద్ధంగా ఉన్నాయట. సంక్రాంతి కల్లా మరో 2 లక్షల ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలి అనేది, రాష్ట్రంలో ఇంకా ఇల్లు లేని పేద కుటుంబాలు గుర్తించి ఒక జాబితా కూడా రూపొందించాలి అనేది, ఇందుకోసం 15 రోజుల్లోగా సర్వే కూడా పూర్తి చేయాలి. అంటే ముందు పాతి వరకు కంప్లీట్ చేస్తే చాలా వరకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు తీసుకొని నిర్మాణాలు చేపట్టడమే చాలానే ఉన్నాయి. వాటి సంగతి ఏంటి అనేది ఒకటి, లేదు వాళ్ళకి ఎందుకంటే వాళ్ళందరూ అర్హులే, లేదు వాళ్ళకి వేరే చోట ఇస్తారా ఏంటనేది ముందు ఆ క్లారిటీ రావాలి. అయితే ఇప్పుడు వీళ్ళ పెట్టుకున్న ఈ 10 లక్షల ఇళ్ల నిర్మాణం వచ్చే ఏడాది కల్లా ఇవన్నీ కలిప ఇవన్నీ పూర్తి చేస్తారా? ఇందులో టిడ్కో ఇల్లు కూడా చాలా ఉన్నాయి అప్పట్లో కట్టి వదిలేసినాయి, వాటిని కూడా గృహప్రవేశం చేస్తారా? ఏది ఏమైనా మొత్తానికి సొంతింటి కలను నిజం చేసుకోవాలన్న పేదలకు ఇది ఒక గుడ్ న్యూసే. నిజంగా వచ్చే ఏడాది మార్చి కల్లా 10 లక్షల ఇల్లు పూర్తి అయిపోతే గనక ఆ దిశగా ప్రభుత్వం ఎలాంటి ఎఫర్ట్ పెడద్దని చూద్దాం.